నిజంగా ఇంత వరస్ట్గా ఉన్నటువంటి పర్సన్స్ని నేనైతే ఇంతవరకు చూడలే. నిన్నటి వరకు అమ్మ అమ్మ అంటూ ఆ పెద్ద ఆవిడ్ని, అక్క అక్క అంటూ ఈ చిన్న ఆవిడ్ని పొగిడినోళ్ళు, తల మీద పెట్టుకున్నోళ్ళు ఈరోజు గలీజ్తనంగా మాట్లాడుతూ నీచేత నీచంగా పోస్టులు పెడుతూ, వాడెవడో ఏకంగా వాడి మీద సిబిఐ కేసు వాడు ఉంది, మరి వాడిని ఎందుకు తీసుకురావట్లేదు అర్థం కావట్లేదు. ఇండియాకి అబ్రాడ్లో ఉన్నాడు వాడు, వైసీపీ బ్యాచ్ వాడు. వాడైతే నీచేత నీచంగా అసలు నేను ఒక వీడియోనే పెట్టాడు. వాడైతే బట్టలు ఒప్పదీస్తాను, ఏం ఒప్పదీస్తారు ఏంటని అద్దెని రోతాగా అసలు ఇంత గలీజ్గా ఈ Paytm batch. మరి వాళ్ళు వైసీపీ పేరు పెట్టుకొని తిరుగుతున్న వాళ్ళ, లేదా నిజంగా వైసీపీ వాళ్ళు అనేది వైసీపీ వాళ్ళు తేల్చాలి. బట్ కొంతమంది వైసీపీ పెట్టుకొని డైరెక్ట్గానే కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. ఇవన్నీ చూసి న్యూట్రల్గా ఉండే మనుషులు కూడా కంపరం పుడతా ఉంది. నాలాంటి జర్నలిస్టులు కూడా రక్తం మరిగిపోతుంది సీరియస్లీ. ఎందుకంటే అరే వాళ్ళ ఆడవాళ్ళు, దానికి తోడు వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. ఆమె వివేకానంద గారి కూతురు సునీతని గలీస్తరంగా కామెంట్లు, షర్మిలని అంతే దారుణంగా, విజయమ్మను కూడా అన్నారు అని చెప్పేసి ఈమె సునీత వచ్చేసి ఆ ప్రూఫ్లన్నీ కూడా తీసుకెళ్ళి హైదరాబాద్లో ఈ సైబర్ క్రైమ్ డీసీపీ శిల్పవల్లి గారికి సబ్మిట్ చేసి ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి. అండ్ ఇంత దారుణంగా నీచాతి నీచంగా మానసికంగా వేధిస్తూ ఆ పోస్టులు పెడతాం ఏదైతే ఉందో తట్టుకోలేకపోతున్నాం. ఈ పోస్టులు పెట్టినోడు పలానా వాడు అని చెప్పేసి ఆమంది. అతను వచ్చేసి పులివెందుల వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అట, వర్రా రవీంద్రారెడ్డి సమ్ పర్సన్. ట్విస్ట్ ఏంటంటే ఈమె కేసు పెట్టిన తర్వాత, కేసు పెడతానికి ముందు అతను వెళ్ళి అక్కడ పులివెందుల కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమని, నా పేరు మీద ఎవరో సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేశారు, పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతున్నట్టు నాకు సంబంధం అని చెప్పేసి అతను అంటాడు. కానీ ఇతనే ఈమె షర్మిలకి సంబంధించి కావచ్చు, లేదన్నప్పుడు సునీతకి సంబంధించి కావచ్చు, గతంలో వేరే వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వటాలు మాట్లాడినట్టు ఉన్నటువంటి కొన్ని వీడియోలు ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అండ్ మోరోవర్ మా దగ్గర డేటా ఉందని చెప్పేసి రిమైనింగ్ వాళ్ళు అంటా ఉన్నారు. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటండి, మాట్లాడితే అక్కలు అమ్ములు అని పదే పదే చెల్లెమ్మలు అని చెప్పేసి మనం మాట్లాడమని జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత చెల్లి షర్మిలని ఘోరాతి ఘోరంగా మాట్లాడుతూ ట్రోలింగ్లు చేస్తూ నీచ పోస్టులు పెడుతున్నారు కదా ఆమె మీద, అవి అందరూ కనిపిస్తూనే ఉన్నాయి కదా. ఆమె కూడా ఏమంది, ఏం పీక్కుంటారా పీక్కోండి, నేను ఇక్కడే ఉంటా, నేను ఇక్కడే పోరాడతా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గతంలో ఏం చెప్పాడు ఏం చెప్పాడు మొత్తం ఎండగడుతూనే ఉంది ఆమె. ఇంకా ఆమె మీద రివర్స్ అటాక్ చేస్తా ఉన్నారు. పాపం ఇప్పుడు అసలు ఏకంగా సునీత రెడ్డి ఆమె మీద వచ్చేసి ఏకంగా మొన్న 29వ తారీఖున ఇడుపులపాయలో షర్మిలని కలిసిందట ఆమె. ఇక ఆ తర్వాత వీళ్ళిద్దరు కలిసి, ఆడపిల్లలు ఇద్దరు కలిసి ఎక్కడ పులివెందులలో పోటీ చేస్తారనో, లేదా కడపకు పోటీ చేస్తారనో, లేదా కడప జిల్లాలో ఈ వైసీపీని సంబంధించేసి భూస్థాపితం చేసే విధంగా వీళ్ళు ఎక్కడ ఎవరితో కలిసి అడుగులు వేస్తారనో భయపడిపోయి ఇక వాళ్ళ మానసికంగా ఇబ్బంది పెట్టాలని, వీళ్ళు దరిదాపులు కూడా రాకూడదని చెప్పేసి పోస్ట్ ఏంటది? ఇందుకే పెద్దలు చెప్పేది శత్రుశేషం అనేది ఉండకూడదు అని చెప్పేసి. వేసే వాళ్ళిద్దరిని వేసేస్తే వచ్చే ఎన్నికలు మనం ఉపయోగపడతారట. ఏంటంటే అసలు ఈ పోస్టులు? అది ఫేక్ అకౌంట్లు అని అనుకున్నట్టయితే ఇమ్మీడియట్గా పట్టుకొని లోపలేయాలి కదా వాళ్ళు. అలా చేయరు. ఎవరో ఏదో ఒక పోస్టు షేర్ చేస్తేనే వాళ్ళని తీసుకెళ్లారే మీరు అరెస్ట్ చేసి. మరి ఇదేంటి మరి? సొంత అక్కా చెల్లెళ్ళ విషయంలోనే ఇంత అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ పాలకులు ఇక ప్రజల గురించి ఎలా పట్టించుకుంటారని అనుకోవాలండి? చివరికి ఈరోజు కూడా ఆ దెందులూరులో ఆయన సభ ఏదో ఉందట జగన్ గారిది. ఈరోజు ఇంటర్మీడియట్కి సంబంధించి ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి ఒక ఎగ్జామ్ పేపర్ ఉంది. అది ఈరోజు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేశారట. ఎందుకు పోస్ట్ పోన్ చేశారనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఆల్రెడీ కొంతమంది ఏమో వేరే రీజన్స్ అంటారు, ఆ రీజన్ అంటే చెప్పరు. బట్ మనకు అందుతున్న సమాచారం ఏంటి? ఈనాడులో కూడా మెయిన్ వాళ్ళు హైలైట్ చేసింది ఏంటి? దెందులూరు సభకు గాను విద్యార్థులు ఎక్కడైతే అటెండ్ అవుతూ ఉంటారో స్కూళ్ళు కాలేజీలు వీటికి సంబంధించి ఆ బస్సులు కావాలి. ఎక్కడెక్కడి నుంచి కూడా బస్సులు పట్టుకొస్తున్నారు, తరలిస్తూనే ఉంటారట మనుషులే మరి, లేకపోతే మరి ఏంటో అర్థం కావట్లే ఈ తరలింపు ఏంటో కానీ. అండ్ మోర్ ఓవర్ అడ్డు రాకూడదు, ఇబ్బంది కలగకూడదు అటు ఈయనకి. మరి ఇంత భయం ఉన్న మనిషి మరి ఏ ముఖ్యమంత్రో, లేదా అవన్నీ అబద్ధాలు అయితే అసలు ఎందుకు మరి సెలవు ఇచ్చారంటే చెప్పాలి కదా. సో నేను సింపుల్గా అడగదలుచుకుంది ఒకే ఒకటండి, ఇంట్లో ఉన్నటువంటి సొంత మనుషులకే న్యాయం చేయలేని వ్యక్తి, ఇంట్లో ఉన్న సొంత మనుషులకే నేనున్నాను భరోసా కల్పించలేని వ్యక్తి, ఇంట్లో ఉన్న సొంత మనుషులు నానా రకాలుగా మాట్లాడుతుంటే గలీస్థానంగా వారి మీద చర్యలు తీసుకోకుండా వదిలేస్తున్నటువంటి వ్యక్తి ఏ రకంగా రాష్ట్రానికి న్యాయం చేస్తాడో? అఫ్కోర్స్ ఇప్పటివరకు చేసిన న్యాయం ఏమైనా ఉందా? నేను షర్మిల క్లియర్గా అడుగుతున్నారు కదా, ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అన్నారు. 2019 ఎన్నికలకు ముందు 25 ఎంపీలు ఇస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో నేను చూస్తా అన్నాడు, మెడలు వంచుతున్నాడు కేంద్రం. ఏం వంచాడు ఈయన, ఏం చేశాడు ఈయన? వైజాగ్ రైల్వే జోన్కి వచ్చేసి భూములు ఇవ్వలేదట, కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చేసి అలాగే ఉంది, ఏడు చూస్తే ప్రత్యేక హోదా లేదు. అండ్ బుందేల్ఖండ్ తరహాలో ప్యాకేజ్ ఉంటుంది అనమాట, వెనుకబడిన ప్రాంతాలకు ఇచ్చే ప్యాకేజ్. రాయలసీమ తర్వాత ఉత్తరాంధ్ర కొన్నింటికి ప్యాకేజీ ఇవ్వాలి. ఏమి అసలు ఆ ప్యాకేజీలే అరకొరకు ఇచ్చి వదిలించేసుకున్నారు. ఎంత దారుణం అంటే విభజన హామీలలో పొందుపరిచిన కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, వాటికి ఇంత సొంత బిల్డింగులు లేవు స్వామి ఏపీలో. విభజన హామీలకు సంబంధించి నెరవేర్చింది ఏమీ లేదు. ఓకే, అండ్ రాష్ట్రంలో వచ్చేసి జరుగుతున్న వాటికి సంబంధించిన ప్రశ్నిస్తే లోపలేటాలు, సొంత వారికి సంబంధించి అడ్డదిడ్డంగా అవతలలో మాట్లాడితే వదిలేటాలు. నిజంగా నాకైతే చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంది. మరి ఈయన జగన్ దాకా వెళ్ళటం లేదా, అసలు ఆయన దాకా వెళ్ళిన పట్టించుకోవటం లేదా, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని. పాపం సునీతను చూసినా షర్మిలను చూసినా భలే బాధేస్తుంది నిజంగా.
చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి, సారీ చీఫ్ మినిస్టర్ వాళ్ళ అన్నయ్యి అండ్ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకరికేమో తండ్రి, ఒకరికేమో పెదనాన్న అయ్యి ఉండి ఈరోజు ఆడపిల్లలు మాకు ఆ రకంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. లేని పని ఎవడెవడో వచ్చి అనకూడదు కానీ గలీజ్ నా కొడుకులు అంతా కూడా పాపం వాళ్ళ మీద పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఎంత దారుణం అండి. రాజకీయం చేయొచ్చండి. నేను గతంలో షర్మిల గారిని విమర్శించా, ఇప్పుడు కూడా విమర్శిస్తూనే ఉంటా కొన్ని కొన్ని సందర్భాలలో. కానీ రాజకీయం వేరు. ఆమె షర్మిల కూడా మొన్న మధ్య చంద్రబాబు గారిని వాళ్ళ కొడుకుకు సంబంధించి పెళ్లి కోసం ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆమె అదే చెప్పారు, మేము ఏ పార్టీలలో ఉన్నా మేము అంతిమంగా పనిచేసే ప్రజల కోసమే, గౌరవప్రదంగా ఉండాలి రాజకీయాలు అంటే అని చెప్పేసి ఆ మంది. అది వైసీపీలకు తెలియటం వల్ల. సో ఇప్పటికైనా సరే దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించుకోండి. ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకే సొంత వారికే ధైర్యం కల్పించలేక, ఒక భరోసా ఇవ్వలేక ఈరోజు వాళ్ళ నానా రకాలుగా ఎవడెవడో మాట్లాడుతుంటే కనీసం వాళ్ళని పట్టుకొని లోపలేయటం కూడా చేయకుండా, ఒకళ్ళు ఫేక్ అకౌంట్ అని హడావుడి చేస్తూ ఉంటే నిజంగా ఫేక్ అకౌంట్ ఒరిజినల్ చెప్పి తేల్చాలి కదా, అది చేయక ఎక్కడో పక్క రాష్ట్రంలో కంప్లైంట్ ఇచ్చుకుంటూ ఉన్నారంటే ఎంత దారుణమండి పాపం అసలు. ఆమె షర్మిల అయితే ఇది నా పుట్టిల్లు, ఇక్కడ సమస్యలు అన్నింటి కూడా నేను తీరాక నేను వెళ్తా, నేను ఇక్కడే ఉంటాను ఆమె చెప్తుంటే తెలంగాణలో చేత కాకపోయింది, మళ్ళీ ఏడుకొచ్చి ఏం చేసిద్దట, అదేమంటే చంద్రబాబు చెప్పిన స్క్రిప్ట్ చెప్తుంది అదని ఇదని అనటాలు. జగన్మోహన్ రెడ్డి భజన చేస్తేనేమో సరి, లేదా వైసీపీకి ఫేవర్గా ఉంటేనేమో సరి, అదర్వైజ్ ఏ మాత్రం వేరే విధంగా మాట్లాడితే ఇక తట్టుకోలేరనమాట. నానా రకాలుగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సొంతలైనా బయట వాళ్ళైనా అనరాని విధంగా మాట్లాడతారు, గలీస్తరంగా పోస్టులు వీడియోలు పెడుతూనే ఉంటారు. ఏపీ సిఐడి కావచ్చు, ఏపీ పోలీసు కావచ్చు, దండం పెడుతున్నా నేను, దయచేసి ఇప్పటికైనా ఏ పార్టీ వారైనా సరే ఆడవారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినా, మగవారి మీద అసభ్యంగా కోతలు కూసిన పోస్టులు పెడుతున్నా వారిని దయచేసి అదుపులోకి తీసుకొని సమాజాన్ని బాగుపరిచేలా చూడండి.